రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు భానుప్రకాష్. మనం ఇప్పుడు ఆదోని రీజన్కి వచ్చాము. ఈ ఆదోని రీజన్లో దాదాపు మూడవ స్ప్రే, నాలుగవ స్ప్రే అనేది మిరప తోట మీద వేసుకోవడం జరుగుతుంది. మనము చెప్పిన ప్రణాళిక ప్రకారము మూడవ స్ప్రేలో భాగంగా వజ్ర అనేది ప్రోడక్ట్ వాడడం జరిగింది. ఇక్కడున్న రైతులు ఇక్కడున్న రైతులు వజ్ర అనే ప్రోడక్ట్ ఏ విధంగా పనిచేసింది తన మిరప తోటలో అతని మాటల్లోనే విందాం. నమస్కారం అన్న, మీ పేరు?
నమస్తే సార్. విజయ్ కుమార్ సార్.
ఎవరన్న మనది?
Santhekudluru, Adoni taluk, Kurnool district sir.
Kurnool district.
అవును సార్.
అయితే మీరు వజ్ర ఎప్పుడు స్ప్రే చేసారన్న?
మూడో ఫ్రేజ్ చేసాం సార్.
మూడో దశలో స్ప్రే చేశారు.
మూడో ఫ్రేజ్
అయితే మీరు ఎందుకు చేసారన్న వజ్రాన్ని?
ముడత వచ్చింది సార్ దానికి.
ఆహా
నైంటీ పర్సెంట్ ముడత ఎక్కువ ఉండే సార్. దాన్ని కొట్టినాక చెట్టు క్లియర్ అయిపోయింది సార్.
ఆహా అంటే ఎంత తీవ్రతతో ఉండనే ముడత?
ముడత అంటే చాలా పైన ముడత కింద ముడత చాలా నల్లితోనే ఉండే సార్. అది ఇంత ఉండే సార్ కొట్టిన కొట్టినప్పుడు.
ఆహా ఆహా
కొట్టిన తర్వాత ఇలాగ వచ్చింది సార్.
అంటే ముడత మంచి క్లియర్ అయ్యి హైట్ కూడా పెరిగింది అంటారు.
హైట్ పెరిగింది, సైడ్ కొమ్మలు వచ్చినాయి సార్.
ఆహా సైడ్ కొమ్మలు కూడా మంచిగా వచ్చినాయి అంటారు.
మంచిగా వచ్చినాయి సార్.
ఓకే, చేను మంచిగా నలుపు వచ్చిందానే?
కింద ముడత నలుపు వచ్చింది సార్.
ఓకే, అంటే
కింద ముడత పై ముడత అంతా క్లియర్ వచ్చింది సార్.
అంటే మీరు కొట్టక ముందుకు ఏమేమి అబ్జర్వ్ చేసారు? అంటే ఏమేమి గమనించారు తోటలో? ఎటువంటి క్రిమికీటకాలు అబ్జర్వ్ చేసారు?
సార్ అది దాంట్లో పురుగు ఉండే సార్, పచ్చ పురుగు, లద్దె పురుగు సార్.
ఆహా
కింద ముడత పైన ముడత
ఆహా పచ్చ పురుగు, లద్ద పురుగు అనేది మీరు గమనించారు.
గమనించినాం సార్.
దాంతోపాటు నల్లి ఏమన్నా అటాక్ చేసిందా?
నల్లి కూడా అటాక్ చేసింది సార్.
ఆహా మీరు ఎన్ని రోజులకు సాఫ్ అయిందే వజ్రం కొట్టిన తర్వాత?
ఐదు రోజులు సార్, లేదా ఆరు రోజులు క్లీన్ అయిపోయింది సార్ చెట్టు.
ఐదు రోజులకు. ఆహా ఆరు రోజులకు మొత్తం క్లీన్ అయ్యి మంచి ఆకులు అనేది మంచి తేట అయింది.
క్లీన్ అయిపోయింది చెట్టు. చెట్టు బ్రహ్మాండంగా వచ్చింది సార్.
ఆహా
చెట్టు చాలా బ్రహ్మాండంగా వచ్చింది సార్.
ఓకే. ఆహా మీరు సంతోషమేనా మందు వాడినందుకు?
మాకు సంతోషం సార్. చెట్టుకు వచ్చినాక ఎదుగుదల బాగుంది సార్.
ఆహా ఓకే ఓకే.
చాలా క్లియర్ ఉండదు చెట్టు. దీన్ని వాడాలి సార్ దీన్ని.
సో మీరే విన్నారు కదా రైతన్నలు, ఈ వజ్ర అనే ప్రోడక్ట్ వాడడం వల్ల ఈ రైతు ఏ విధంగా తన తోటను బ్రహ్మాండంగా తీర్చిదిద్దుకున్నాడో. సో మీ తోటలో కూడా ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే, అదేవిధంగా మీ తోట కూడా మంచిగా ఎదుగుదల, సైడ్ బ్రాంచెస్ మంచిగా రావాలనుకుంటే వజ్ర అనే ప్రోడక్ట్ ఖచ్చితంగా వాడగలరు. ఈ ప్రోడక్ట్ కోసం కిందున్న నెంబర్ని సంప్రదించండి. అదేవిధంగా మన ప్రణాళికలో భాగంగా తర్వాత దశలో ఎటువంటి స్ప్రేలు చేసుకోవాలో మనము తెలియజేయడం కోసము తర్వాత వీడియోల కోసం please like, share and subscribe to V S Rythu Badi channel. ధన్యవాదములు.